నమస్తే, మీరు చూస్తున్న జై కిసాన్ farming and vlogs. ఈ రోజు యాదాద్రి డిస్టిక్ మోత్కూరు మండల్ పొడిచేడు గ్రామంలో ఉన్నాము. తను అనిల్ గారితో ఉన్నాము. కౌజు పిట్టలు, నాటుకోళ్ళు పెంచుతుండు. ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి పెంచుతుండు, దాని మీద లాభం ఎంత, నష్టం ఎంత, ఏమైనా రోగాలు వస్తాయా, ఎట్లా, దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు చెప్పు.
నమస్తే, నా పేరు అనిల్ కుమార్, పొడిచేడు గ్రామం. మనదైతే బీరప్ప గుడి టెంపుల్ ఆపోజిట్ లో ఉంటది మన ఫాము. మనం ప్యూర్ ఆర్గానిక్ దానాతో ప్లస్ ఎలాంటి మెడిసిన్ వాడకుండా నాటుకోళ్ళు ప్లస్ కౌజులు పెంచుతుంటాము.
ఎన్ని రోజుల నుంచి పెంచుతారన్న?
మనం స్టార్ట్ చేసి వచ్చేసి మూడు నెలలు అవుతుంది ఇప్పటికి.
మూడు నెలలు.
మూడు నెలల నుండి మూడు బ్యాచ్ల వరకు వెళ్ళిపోయినాయి ప్రజెంట్. నెలకు ఒక నూట యాభై నూట అరవై కోళ్ళ దాకా వెళ్ళిపోతుంటాయి మన దగ్గర.
ఎంత పిల్ల, ఒక పిల్ల ఎంత పడుతున్నా, ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేస్తారు?
మనం హైదరాబాద్ నుంచి తెచ్చుకుంటాం, లేదంటే రాజేంద్ర నగర్ యూనివర్సిటీ నుంచి తెచ్చుకుంటాం. అక్కడైతే చాలా మంచి క్వాలిటీ పిల్లలు పంపిస్తుంటారు వాళ్ళు, యూనివర్సిటీ వాళ్ళు.
ఎంత ఒక పిల్ల పడుతుంది అన్న?
అక్కడ నాటుకోళ్ళు, ప్యూర్ నాటుకోళ్ళు వచ్చేసి నలభై రూపాయల దాకా పడుతుంది, ముప్పై ఐదు నలభై రూపాయల వరకు పడుతుంటది.
కౌజు కౌజు పిట్టలు అన్న?
కౌజు పిట్టలు వచ్చేసి తొమ్మిది పది రూపాయలు పడుతుంది వన్ డే పిల్లలు వచ్చేసి.
ఎన్ని పిట్టలు తెస్తావు?
నేను కౌజులు అయితే ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా తెస్తుంటాను బ్యాచ్కి ఒకసారి. నాటుకోళ్ళు అయితే ఒక నూట యాభై నూట అరవై వరకు తెచ్చుకుంటాను నేను.
నాటుకోళ్ళు పెంచుతావు, ఇటు కౌజు పిట్టలు పెంచుతావు, రెండు పెంచుతావు.
రెండు పెంచుతాం. మన దగ్గర వచ్చేసి కౌజులు చాలా సేల్ అవుతుంటాయి డాబాలకు, రెస్టారెంట్లకు, ప్లస్ లోకల్ చాలా మంది వచ్చి తీసుకెళ్తుంటారు.
తెచ్చినప్పుడల్లా రెండు వందల పిల్లలు తెస్తావు. ఎంత ఖర్చు అవుతుంది అన్న రెండు వందల పిల్లలకు? ఎంత పడుతుంది కౌజు పిట్టలకు?
రెండు వందల పిల్లలకు వచ్చేసి టెన్ రూపీస్ లెవెన్ రూపీస్ వరకు ట్రాన్స్పోర్ట్ తోనే అవుతుంది. మొత్తం వచ్చేసి ఒక two thousand two thousand five hundred వరకు అవుతుంటది.
రెండు వందల పిల్లలకు రెండు వందల పిల్లలు ఎన్ని రోజులు అవి పెద్దగా అయితే అన్న?
అవును, మన దగ్గర ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి ఒక ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఎయిట్ డేస్లలో కటింగ్ సైజ్కి వచ్చేస్తుంది. టూ ఫిఫ్టీ గ్రామ్స్కి వస్తుంది. టూ ఫిఫ్టీ గ్రామ్స్ రాగానే కటింగ్ సైజ్కి అవుతుంది.
రెండు వేలు ఖర్చు అవుతుంది అంటున్నావు అన్న. దాంట్లో మనకు మిగులు బాటు ఎంత?
ఒక పిల్ల వచ్చేసి మేము ఎనభై రూపాయలు తొంభై రూపాయలు అట్లా అమ్ముతుంటాం.
అంటే జత నూట అరవై.
జత నూట అరవై నూట ఎనభై అలా సేల్ అవుతుంటాయి మన దగ్గర. సో యావరేజ్గా మార్జిన్ ఒక బ్యాచ్ మీద టూ హండ్రెడ్ పిల్లల మీద ఒక పది పన్నెండు వేలు అట్లా లాభం వస్తుంటది.
దానికి దాన ఏం వేస్తారన్న?
దానా నార్మల్గా చిన్న పిల్లలు అప్పుడు ఫ్రీ స్టార్టర్ అని ఉంటది కౌజులకు వేసేది, అది తీసుకొచ్చి అది వేస్తాం. ఫిఫ్టీ కేజీస్ బ్యాగ్ వచ్చేసి two thousand five hundred two thousand eight hundred ఉంటుంది. అది తీసుకొచ్చి వేస్తాం. నెక్స్ట్ కొద్దిగా పెద్ద అయిన తర్వాత ఆటోమేటిక్గా మన బాయిలర్ ఫీడ్ ఇచ్చేస్తాం.
ఎంత ఖర్చు అవుతుంది అన్న ఒక బ్యాచ్కి? ఎంత ఖర్చు అవుతుంది రెండు వందల పిల్లలకి? ఎంత ఖర్చు అవుతుంది?
రెండు వందల పిల్లలకు వచ్చేసి ఒక ఏడు నుంచి ఎనిమిది వేల వరకు ఖర్చు వస్తుంటది.
దానకు. ఎంత ఏమైనా రోగాలు ఏమైనా వస్తాయన్నా?
కౌజు పిల్లలకి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువ ఉంటది వాటికి, రోగ నిరోధక శక్తి. సో వాటికి ఇంతవరకు అయితే నేను తెచ్చినంత వరకు ఏ సమస్య లేదు అసలు. చనిపోవడం కానీ చిన్నపిల్లల టైంలో బ్రూడింగ్ టైంలో చనిపోవడం తప్ప పెద్ద అయిన తర్వాత అసలు ఇంతవరకు ఎప్పుడు చనిపోలేదు.
ఎన్ని బ్యాచ్లు అమ్మినా?
ఇప్పటి వరకు మూడు బ్యాచ్లు అయిపోయినాయి అన్న కౌజులు.
మూడు మూడు బ్యాచ్లు అయిపోయినాయి. నేను వీడికి వచ్చే తీసుకోపోతారా కస్టమర్లు, లేకపోతే హోల్సేల్ గా అమ్ముతారా మీరు?
ఇక్కడికి వచ్చే తీసుకెళ్తారు కౌజులు అయితే. నాటుకోళ్ళు అయితే నేను చికెన్ షాప్లకు నేనే తీసుకెళ్లి డెలివరీ ఇచ్చి వస్తా. ఒకటేసారి బల్క్ లో పది పదిహేను అలా ఆర్డర్ చెప్తే నేనే తీసుకెళ్లి, మన దగ్గర ట్రేలు ఉన్నాయి చూపిస్తా తర్వాత, ఆ ట్రేలలో తీసుకెళ్లి వేసి వస్తుంటాను.
ఈ గుడ్లు గుడ్లు ఇట్లా అవన్నీ పెడతా?
ఆ ఇప్పుడు ప్రజెంట్ ఈ కౌజులు వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది. ఫార్టీ డేస్ నుంచి మన గుడ్లు పెట్టడం స్టార్ట్ అవుతుంటది.
గుడ్లు ఎట్లా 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 గుడ్డు అమ్ముతారా అన్న ఒక గుడ్డు?
మనకు ఇక్కడ పిల్లలకు ఆ ప్రెగ్నెన్సీ ఉమెన్స్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తుంటారు. ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ అంటే రెగ్యులర్ గా తీసుకెళ్లే వరకు ఫోర్ రూపీస్ అలా అమ్ముతుంటాం. ప్లస్ దాంతోపాటు బయట నుంచి వచ్చే వాళ్ళు ఇంక్యుబేటర్లు వేసుకోవడానికి కూడా చాలా గుడ్లు తీసుకెళ్తుంటారు. రెగ్యులర్ ఒక ఫార్టీ ఫిఫ్టీ అలా వచ్చి తీసుకెళ్తుంటారు వాళ్ళు కూడా.
మీరు పిల్లలు కొనే బదులు అవే గుడ్లను పొదిగిచ్చి పిల్లలు చేసుకోవచ్చు కదా.
ఇప్పుడు మన దగ్గర reproduction జరుగుతుంది. ప్రొడక్షన్ నుంచి చూపిస్తాను తర్వాత. ఇంక్యుబేటర్లో ఆల్రెడీ ఇంకో బ్యాచ్ వస్తుంది. ఒక టూ హండ్రెడ్ ఎక్స్ఎం వేసాను, ఫిఫ్టీ వరకు పిల్లలు వెళ్ళాయి. ఇంకో టూ డేస్ లో అవి పూర్తిగా వెళ్తాయి.
ఎన్నిసార్లు దానం పోస్తారన్న ఒకరోజు?
మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. అండ్ మన దగ్గర ఆటోమేటిక్ వాటర్ సిస్టమ్ ఉంది. ఆటోమేటిక్ గా మనం వాటర్ పెట్టిన అవసరం లేదు, అయిపోతుంటే ఆ వాటర్ అంతా అవే వస్తుంటాయి. ఒకసారి ఫిఫ్టీ లీటర్స్ can ఉంది, అది ఫుల్ చేసినామంటే మనకు వన్ డే వస్తుంది. డైలీ మార్నింగ్ ఒకసారి ఫిల్ చేసుకుంటే సరిపోతుంది.
దాంట్లో ఏమన్నా బలం టానికలు పోస్తారా?
లేదు ప్రజెంట్ ఇంతవరకు అయితే మనం ఏం లేదు. కొద్దిగా పెద్ద అయిన తర్వాత లివర్ టానిక్ నాటుకోళ్ళకి ఇస్తాం అంతే. కౌజులకి అయితే ఇంతవరకు ఏ మెడిసిన్ ఇవ్వలేదు, వ్యాక్సిన్స్ మెడిసిన్స్ ఏమీ లేవు. ఓన్లీ నాటుకోళ్ళ వరకు అయితే చిన్నపిల్లలు తెచ్చినప్పుడు ఒక ఎయిటీన్ డేస్ వరకు నార్మల్గా వాటికి ఎలి డిసీజ్ రాకుండా ఇచ్చే వ్యాక్సిన్స్ ఇస్తాం అంతే. లసోటా కానీ గంబోలా కానీ అవి ఇస్తాం అంతే.
ఇవి నాటుకోళ్ళు పెంచుకుంటా కౌజు పిట్టలు పెంచుకుంటా నాటుకోళ్ళకు ఎంత ఎట్లా పిల్ల పడతాను?
నాటుకోళ్ళకి వచ్చేసి ముప్పై ఐదు రూపాయలకు మనకు వన్ డే పిల్లలు ఇస్తారు. లేదంటే వన్ మంత్ అయితే ఒక one hundred one ten rupees అలా ఇస్తారు.
చిన్న పిల్లలు అప్పుడే తెచ్చుకుంటాను నాటుకోళ్ళు?
ఆ నేను ప్రజెంట్ స్టార్టింగ్ ఏం చేశాను అంటే పెద్దవి తెచ్చాను. నెక్స్ట్ ఏంటంటే వన్ మంత్ తెచ్చాను. ఇప్పుడు present one one day chicks తీసుకొస్తున్నాను. ఒక టూ డేస్ లో వస్తాయి. కాకపోతే నెక్స్ట్ వీడియోలో అది కూడా అప్లోడ్ చేసుకుందాం.
మనకి ఎన్ని రోజులలో మనకు చేతికి వస్తాయి నాటుకోళ్ళు?
నాటుకోళ్ళు వచ్చేసి ఒక నాలుగు నెలల నాలుగు నెలల వరకు పడుతుంది వన్ డే పిల్లలు తెచ్చుకుంటే మనం.
మనం మంచి ఆర్గానిక్ ఫీడ్ ఇచ్చి వాటిని రెగ్యులర్ గా బయట తిప్పితే ఒక మూడు నెలల పదిహేను రోజులకు అలా వస్తుంటది.
ఉమ్. మీరు బయట తిప్పుతారా లేకపోతే లో- లోపలనే?
ప్రజెంట్ ఇక్కడ మనకేంటంటే ఇది సేలింగ్ కాబట్టి ఇక్కడ లోపలనే ఉంటాయి.
ఉమ్.
మన మెయిన్ ఫామ్ దగ్గర వచ్చేసి బయట తిరుగుతుంటాయి. అక్కడ
దాని ఫీడ్ ఏమేస్తారన్న?
నార్మల్ అక్కడ ఫీడ్ ఏమి ఉండదు. ఒక చిన్న పిల్లల నుంచి వన్ మంత్ వచ్చే వరకు ప్రీ స్టార్టర్ ఇస్తాం.
ఉమ్. ఉమ్.
తర్వాత అవే బయటకు వెళ్ళి తిరిగేసి వస్తాయి.
ఉమ్.
తిరిగేసి ఈవినింగ్ రాగానే షెడ్లోకి వస్తాయి.
ఉమ్. ఎన్ని పిల్లలు తెస్తారు తెచ్చినప్పుడల్లా?
ఒక మా అన్నయ్య ఫామ్ దగ్గర అయితే ఒక టూ థౌజండ్ వరకు batch batch two thousand two thousand అలా వేస్తారు.
ఉమ్.
అక్కడి నుంచి నేను ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ నేను లోకల్లో సేల్ చేసుకుంటాను.
ఆ, ఎన్ని పిల్లలు తెస్తారన్న మీ ఇప్పుడు మీరు జాగుతారు కదా?
నేను తెచ్చేటప్పుడు ఎప్పుడు తెచ్చినా కూడా ఒక వన్ సిక్స్టీ వరకు తీసుకొని వస్తా ట్రైలో.
వన్ సిక్స్టీ పిల్లలు.
వన్ సిక్స్టీ మంత్లీ వచ్చేసి ఒక వన్ సిక్స్టీ వరకు తీసుకొస్తా.
ఉమ్. ఆహా. మీ-
స్టాక్ ఎప్పుడు మన దగ్గర ఒక యాభై కోళ్ళు అరవై కోళ్ళు అయితే అలా ఉంటాయి.
ఉమ్.
ఎప్పుడు ఒక ముప్పై నలభై కాగానే మళ్ళీ ఇంకో వన్ సిక్స్టీ తీసుకొని వస్తాయి.
ఉమ్. ఉమ్. నాటుకోళ్ళకు టోటల్ ఖర్చు ఎంత వస్తుంది అన్న మీకు? ఆ దానాకు ఉన్న కాంచెల్లి అమ్మే వరకు ఎంత ఖర్చు వస్తుంది?
యావరేజ్ మనం ఇప్పుడు సేల్ చేసే ప్రైస్ లో ఒక ఫోర్ హండ్రెడ్ లేదంటే త్రీ ఫిఫ్టీ వేసుకున్నా కూడా మనం సేల్ చేసే దాంట్లో ఒక త్రీ హండ్రెడ్ వరకు ఖర్చు వస్తుంది. ఒక హండ్రెడ్ ఒక కోడి మీద వచ్చేసి ఒక హండ్రెడ్ రూపీస్ అలా ప్రాఫిట్ ఉంటుంది.
హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ ఉంటుంది. ఎన్ని కోళ్ళ మీద ఎన్ని కోళ్ళు ఎన్ని కోళ్ళు తెస్తారు?
మంత్లీ వచ్చేసి ఒక నూట యాభై కాబట్టి ఒక పదిహేను వేలు పదహారు వేలు వరకు అయితే ఉంటుంది. ఓన్లీ మనం లోకల్లో పెట్టుకుందాం చిన్న అంటే నాకు పక్కకు బాయిలర్ షెడ్లు ఉన్నాయి కాబట్టి అక్కడ చూసుకోవాలి ఇక్కడ చూసుకోవాలి కాబట్టి నేను చిన్నగా పెట్టుకున్నా.
ఉమ్. ఉమ్.
పెద్దగా పెట్టుకున్న వాళ్ళకి ఇంకెక్కువనే మిగులుతుండొచ్చు.
ఉమ్. ఈ చిన్న సైజుల కాక ఇంకా నీకు బ్రాయిలర్ కోళ్ళ షెడ్ కూడా ఉన్నది.
ఆ బాయిలర్ షెడ్ల కోళ్ళు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఉమ్. ఇవి కాక ఆ పని కూడా చేస్తావు.
ఆ అది కూడా చేసుకొని ఇది ఇంటి దగ్గర వాళ్ళు చూసుకుంటారు. మా వైఫ్ మా మమ్మీ వాళ్ళు ఇక్కడ చూసుకుంటారు, నేను అక్కడ బాయిలర్ షెడ్లు చూసుకుంటాను.
ఉమ్. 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 హోల్సేల్ హోల్సేల్ గానే అమ్ముతావా అన్న ఈ పిల్లలు, హౌస్ పిల్లలు?
లేదు రెగ్యులర్ కస్టమర్లు బయట వచ్చే వాళ్ళు లోకల్ వచ్చే వాళ్ళు తీసుకెళ్తుంటారు. ఎందుకంటే మన మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి బోర్డు చూసి చాలా మంది వచ్చి తీసుకెళ్తుంటారు.
ఉమ్. ఉమ్.
అటు ఇటు ట్రాన్స్ ప్యాసింజర్స్ వాళ్ళు వీళ్ళు వచ్చి తీసుకెళ్తుంటారు.
ఉమ్.
ప్లస్ మనం హోల్సేల్ చికెన్ షాప్లకు రెస్టారెంట్లకు కూడా వేస్తాం, దాబాలకు.
ఉమ్. స్వయం ఉపాధి పొందుకొని ఇంటి ఇంటికాడ పెట్టుకోవాలనుకో మోతాదు కదా, వాళ్ళ గురించి మీకు సలహా చెప్పండి నన్ను.
ఇంటి దగ్గర మంచి ఫామ్ ఉండి ఒకవేళ ఒక రోజుకు ఒక రెండు గంటలు కేటాయిస్తా అంటే ఈ బిజినెస్ చాలా మంచిది.
ఉమ్.
హౌస్ వైఫ్స్ అయినా లేదంటే రిటైర్ ఎంప్లాయీస్ అయినా వాళ్ళకి చాలా మంచిది.
ఏ కౌజు పిట్టలు.
ఆ కౌజు పిట్టలు కానీ నాటుకోళ్ళు కానీ చాలా మంచిది.
ఉమ్.
ఒకవేళ ఫామ్ ఉండి ఒక రెండు మూడు ఎకరాల ల్యాండ్ ఉంటే మాత్రం ఇట్లా ఓపెన్ ప్లేస్ వేసుకుంటే ఇంకా చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
ఉమ్.
ప్లస్ చాలా ప్రాఫిట్ వస్తుంటది.
ఉమ్.
మనకు దానా ఖర్చు తక్కువ అవుతుంది.
ఉమ్.
ప్లస్ బయట తిరిగే కోళ్ళు కొద్దిగా ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ కోళ్ళు ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఎంత అన్న ఈ వీటికి నీళ్లు అవి అంతా ఇవి దాన దాన ఏ ఏ దాన వస్తారన్న మీరు?
మనం వచ్చేసి ప్రజెంట్ ప్రీ స్టార్టర్ గోద్రేజ్ వాడుతున్నాం.
ఉమ్.
ఒక్కోసారి భార్గవి లేదంటే ప్రీమియం అలా వాడుతుంటాం.
ఎక్కడ
మనకు మార్కెట్లో ఏదైతే కొద్దిగా మంచి ఫీడ్ వచ్చి కాస్ట్ తక్కువ ఉంటుందో ఆ ఫీడ్ తీసుకొని వస్తాం.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు అన్నది?
ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను నార్కెట్పల్లిలో దానా షాప్ తీసుకొని తీసుకొస్తున్నా. ఇంతకుముందు మా అన్నయ్య దగ్గరనే చౌటపల్లి నుంచి తీసుకొని వచ్చేది. వాళ్ళ దగ్గర ఏంటంటే కొంచెం తక్కువ, ఒకటేసారి ఎక్కువ తీసుకుంటారు కాబట్టి మనకు తక్కువ ఖర్చుకు వస్తుంది.
అన్న గుడ్ల ద్వారా reproduction జరుగుతుంది మా దగ్గరనే పోటీ ఇస్తామని అన్నారు కదా, అది ఏ విధంగా చేస్తారు?
ఇప్పుడు మన కౌజులు వచ్చేసి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ డేస్ కాగానే గుడ్లు పెట్టడం స్టార్ట్ చేస్తాయి. ఆ గుడ్లను మనం ఏం చేస్తామంటే సేల్ చేసేంత వరకు సేల్ చేసి మిగతా మన నెక్స్ట్ బ్యాచ్కి ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గరనే ఇంక్యుబేటర్ తయారు చేసాము, కరెంటు దాంతో థర్మాకోల్ బాక్స్ నేనే యూట్యూబ్లో చూసి తయారు చేశాను నా స్వయంగా.
మీరే తయారు చేసారా వాళ్ళ దగ్గర కొన్నారా?
అది వచ్చేసి ఆల్రెడీ ఒక బ్యాచ్ తీసాము, ఇంకో బ్యాచ్ ఇప్పుడు రన్నింగ్లో ఉంది, చూపిస్తాను పదండి.
మీరే reproduction చేస్తారు.
ప్రజెంట్ వచ్చేసి మన దగ్గరనే గుడ్లు కరెంటుకి వేసేసి ఇంక్యుబేటర్లో పిల్లలు వస్తుంటాయి. వాటిని మళ్ళీ బ్రూడింగ్ చేసి తీసుకొచ్చి మన షెడ్లో వేస్తాం.
మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది reproduction?
ఈ ప్రొడక్షన్ వచ్చేసి ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ చేసాము. పర్లేదు, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మనకు పిల్లలు అయితే వస్తున్నాయి. ఒక హండ్రెడ్ ఎగ్స్
అంత అంత ముందుకు మీరు బయట కొనేది కానీ వన్ మంత్ నుంచే మీరే reproduction చేసుకుంటే మీరే పెంచుకుంటారు ప్రస్తుతం.
ఇంతకుముందు బయట ఉంటే ఏంటంటే ఒక వన్ డే పిల్లలకు వచ్చేసి టెన్ రూపీస్ పడేది. మనకు ట్రాన్స్పోర్ట్లో ఏమవుతుంది అంటే ఒక కొన్ని పిల్లలు చనిపోవడం జరుగుతుంది అనమాట. అక్కడి నుంచి ఇక్కడ నుంచి లాంగ్ అయ్యేసరికి పిల్లలు చనిపోతున్నాయి అని చెప్పేసి ఈసారి నేనే మంచి మంచి కొద్దిగా పెద్ద సైజు ఉన్న ఎగ్స్ తీసుకొని ఇంక్యుబేటర్లు వేసి వాటి నుంచి పిల్లలు తీస్తున్నాను ప్రజెంట్. ఓకే, ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి మన ఇంక్యుబేటర్ అండి, థర్మాకోల్ది. ఇందులో కౌజ్ కోడి గుడ్లు అయితే దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు పడతాయి. మనం ఎగ్స్ పెట్టేటప్పుడు ఒకటేసారి అన్ని కాకుండా డైలీ ఒక థర్టీ ఫార్టీ నుంచి ఇలా ఎగ్స్ పెట్టి వాటి మీద ఇలా డేట్స్ వేసుకున్నాం అనుకో, ఆ డేట్ కరెక్ట్గా పదిహేను నుంచి పద్దెనిమిది రోజులు రాగానే మనం వాటిని చెక్ చేసుకోవాలి. ఒకవేళ అవి ఇలా బయటికి రాకుండా ఉన్నప్పుడు ఎగ్స్ నుంచి పద్దెనిమిది రోజులు దాటినా కూడా ఇలా బయటకు రాకుండా ఉంటాయి కొన్ని. వాటిని ఏం చేయాలంటే మనం ఇలా కొద్దిగా ఆ షెల్ అనేది ఓపెన్ చేస్తుండాలి, లేదంటే అందులోనే పిల్లలు చనిపోయే అవకాశం ఉంటుంది అనమాట. నార్మల్గా కొన్ని ఏంటంటే ఆటోమేటిక్గా అవే బయటకు వస్తుంటాయి. కాకపోతే కొన్ని ఏంటంటే అవి బయటికి రాలేని సిచ్యువేషన్లో మనం వాటిని ఓపెన్ చేస్తే రిజల్ట్ కొద్దిగా ఎక్కువ వస్తుంది ఇంక్యుబేటర్ నుంచి. చాలా మంది ఏం చేస్తారంటే ఇంక్యుబేటర్లో వేసేసి వదిలేస్తారు, అవే వస్తాయిలే అని చెప్పేసి. తర్వాత ఏమనుకుంటారంటే వాళ్ళు రిజల్ట్ రావట్లేదు మాకు అని చెప్పేసి ఆలోచిస్తారు. కాకపోతే అలా కాకుండా మనం డేట్ చూసుకొని ఇంక్యుబేటర్లో ఒకవేళ ఇలా షెల్స్ నుంచి బయటకు రాకపోతే మనం ఓపెన్ చేసుకుంటే మంచిది అనమాట.
ఇలా ఓపెన్ చేసిన పిల్లలు కొద్దిగా వీక్గా ఉంటాయి. వాటిని జాగ్రత్తగా తీసి అందులోనే పెట్టేసి ఒక వన్ డే వరకు హీట్గా అలానే ఉంచిన తర్వాత నెక్స్ట్ తీసుకెళ్ళి బ్రూడింగ్లో వేయాలి. డైరెక్ట్ తీసుకెళ్ళి బ్రూడింగ్లో వేయకూడదు ఎప్పుడైనా. పైన ఉన్న హెయిర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఇంక్యుబేటర్లోనే ఉంచి తర్వాత డ్రై అయిన తర్వాత అప్పుడు బ్రూడింగ్కి వేయాలి. ఇలా పిల్లలు ఒక వన్ డే తర్వాత లేదంటే సిక్స్ అవర్స్ తర్వాత ఇలా డ్రై అవుతాయి. గుడ్డు నుంచి బయటకు వచ్చిన తర్వాత వీటిని తీసుకెళ్ళి దీనికంటూ ఒక సపరేట్ బ్రూడింగ్ చేసాం మేము చిన్నపిల్లలకు వచ్చేసి. ఆ బ్రూడింగ్లో పెట్టుకోవాలి. ఇది మనకు వచ్చేసి వన్ డే టూ డేస్ పిల్లలు, మొన్న నిన్న వచ్చినవి. సో ఈ బ్రూడింగ్లో ఏంటంటే ఒక ఫైవ్ డేస్ వరకు హీట్ ఉంచి వాటికి ఎంత హీట్ కావాలో అంతవరకు ఉంచి తర్వాత తీసుకెళ్ళి మనం కౌజుల షెడ్లో వేస్తాం. ఇవన్నీ
ఫైవ్ డేస్ తర్వాత ఆ షెడ్లో వేస్తారు.
ఫైవ్ డేస్ వరకు బ్రూడింగ్లోనే ఉంచాలి. ప్లస్ ఇలా ఫీడ్ పేపర్ మీద చల్లుకుంటే ఏంటంటే వాటి ఫీడ్ దొరకదు కాబట్టి అవి పేపర్ మీద చూసుకొని ఏరుకొని తింటుంటాయి అన్నమాట. తర్వాత వాటర్ పెట్టేటప్పుడు పెద్ద పెద్ద క్యాప్లలో కొందరు పెడతారు. సో చిక్ డ్రింకర్లలో అవి పెట్టడం వల్ల ఏంటంటే పిల్లలు చనిపోతుంటాయి. సో ఇలా చిన్న క్యాప్లల్లో ఒక ఫైవ్ డేస్ వరకు పెడితే వాటికి అలవాటు అవుతుంటది. ప్లస్ అందులో పడ్డా కూడా అవి చనిపోవు అన్నమాట.
అదే అనిల్ గారు చెప్పేది, ఇంటికా నేను బాయిలర్ నేను బాయిలర్ షెడ్ సపరేట్ ఉన్నది నాకు, నేను అది చూసుకుంటా, మా ఇంట్లో చూసుకుంటారు. వీళ్ళు ఇంటి వెనకనే చిన్నపాటి షెడ్ వేసి నాటుకోళ్ళు కౌజు పిట్టలు సాదుతున్నాడు. అన్ని ఖర్చులు పోను మంచిగానే మిగులుతుంది, ప్రాఫిట్ మంచిగానే మిగులుతుంది అని చెప్తుండు. తన విలువైన సమయాన్ని మాకు మా ప్రేక్షకులకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్న.
Thank you అన్న.